ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, పర్సనల్ లైఫ్, యోగం, బలం, రాజకీయ రంగం, క్రీడారంగం, క్రీడారంగం, కళారంగం చూద్దామండి. ముఖ్యంగా మాత్రం వృశ్చిక రాశి వారి పేరు మీద నాలుగు గవ్వలు పడ్డాయండి. నరఘోష చాలా ఉంది వారి పేరు మీద నాలుగు రకాలుగా. కుటుంబ పరంగా ఉన్నది, ధనపరంగా ఉంది, రుణపరంగా ఉంది, అలాగే రక్త సంబంధి పరంగా కూడా మాత్రం నరఘోష అధికంగా ఉన్నది. నరదిష్టికి నాపరాళ్లే పగిలిపోతాయండి. వీరు లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం మంచిది. వీలైతే మాత్రం దగ్గరలో ఉన్న లక్ష్మీనరసింహస్వామికి దర్శనం చేయాలి. లేదా మాత్రం శనివారం శనివారం ఇంట్లోనే మాత్రం మామూలుగా పూజ చేసినా పర్వాలేదు. గంటలు గంటలు చేయాలని ఏం లేదు, ఒక పది నిమిషాలు పూజ చేసినా పర్వాలేదు. కానీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మనశ్శాంతి ఉండదు. వీరి పేరు మీద కుటుంబ విరోధాలు చాలా ఉంటాయి. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. గురు మహర్దశ బాగుంది వీరి పేరు మీద, ఎక్కడ పోయినా గౌరవం లభిస్తుంది. కానీ మాత్రం వీరి జాతకానికి అహంకారం పెరిగి బాటను పోయి పీకులాటలు, గొడవలు, చిక్కులు, చికాకులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలతోని పురుషులకు, పురుషులతోని స్త్రీలకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహమైన వివాహమైన స్త్రీలే కావచ్చు, భర్త కాకుండా ఇతర పురుషులతో లేనిపోని వ్యవహారాలు పెట్టుకొని లేనిపోని చిక్కులు చికాకులు పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం పురుషులు కూడా మాత్రం భార్య ఉండి కూడా ఇతర స్త్రీలతో మాత్రం కొన్ని సంబంధం లేని వ్యవహారాలు పెట్టుకొని వారు ఇబ్బందులు పడే కూడా అవకాశం ఉంటుంది. సదాకిరికిరి సాకలి మూట ఉంటుంది. ముఖ్యంగా సంసారం చాలా ఇబ్బందులు పెట్టుకునే అవకాశం ఉంటుందండి. కానీ ఇంట్లో అన్నం ఉన్నా కూడా బయట మాత్రం ఓ పెంట గురించి ఆలోచించి మాత్రం లేనిపోని పెంట తగిలించుకునే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాత్రం అంటే ఈ రాశి వాళ్ళు మొత్తం మంది కాదండి. ఈ రాశిలో మాత్రం చెడు దోషం ఉన్నవారు, నీచ స్థానంలో ఉన్నవారికి మాత్రమే ఇలా అవుతుంది, అంతే తప్ప కానీ ఫలానా వృశ్చిక రాశి వారు ఇలా చేస్తారని నా ఉద్దేశం కాదండి. అపార్థం చేసుకోవద్దు ఎవరైనా సరే. ముఖ్యంగా మాత్రం చెడు స్థానం, నీచ స్థానం ఉంటే అలాంటి క్రియలు కర్మలు చేస్తారు. మంచి స్థానం ఉంటే మాత్రం ఎంతమంది ఎన్ని రకాలుగా ఎవరిని ఏ రకంగా టెంప్ట్ చేసినా కూడా ఎవరు కారండి. ముఖ్యంగా ఈ రాశి వారి పేరు మీద మాత్రం గృహబలం మంచిగా ఉంటుంది.
అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు సహకారం ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం చెడుపు చేతబడి పాడదు కానీ నరదిష్టి అయితే ఎక్కువ ఉంటుంది. గొడ్డు, గోదా, ఇల్లు, జాగల, భూమి, బోరు, బావిల కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యవసాయంలో మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంకా మాత్రం వీరి జ్యోతిష్యంలో పౌల్ట్రీ రంగం కావచ్చు, అలాగే చేపలకు సంబంధించిన వ్యాపారం కావచ్చు, అలాగే రొయ్యలకు సంబంధించిన వ్యాపారం కావచ్చు, నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అని అగ్రికల్చర్ చదివారు కూడా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే డిగ్రీలో కూడా చదువుకునేవారు చాలా డిగ్రీ ఉంటాయండి. పీజీ ఉంటుంది, కరెక్ట్ మాత్రం బీఈడి ఉంటుంది, ఎంఏ ఉంటుంది, బీఏ ఉంటుంది, ఎంఎస్సి ఉంటుంది, బీఎస్సీ ఉంటుంది, ఎంకామ్ ఉంటుంది, చాలా రకాల కోర్సులు ఉంటాయి, పాలిటెక్నిక్ ఉంటుంది. కానీ వారికి నచ్చిన ఉద్యోగం కలిసి నచ్చిన విద్య కలిసి వచ్చే అవకాశం ఉంటుంది బాల బాలికలకు. అలాగే కొన్ని కాలేజీ మార్పిడి అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రదేశాలు కూడా మారే అవకాశాలు ఉంటాయి. కొన్ని హాస్టళ్ళు కూడా మారే అవకాశాలు ఉంటాయి. కొన్ని పట్టణాలు కూడా మారే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని రాష్ట్రాలు దాటి కూడా చదువుకునేది ఉంటుంది. అలాగే కొన్ని దేశాలు కూడా దాటాలనుకుంటారు కానీ వీలు కాదు. ఇప్పుడు నడుస్తున్న పరిస్థితిని బట్టి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన ఉన్నది. ఫ్యూచర్లో అయితే కలిసి వస్తుంది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. కుడి చేయి ఎడం చేయి రెండు కలిసినే చప్పట్లు అవుతాయండి వీరి జాతక బలానికి. ఐకమత్యమే మహాబలం అన్నారు. ఏ పని చేసినా వీరు ఐకమత్యంతో చేస్తే చాలా వరకు మంచిది. వృశ్చిక రాశి వారి పేరు మీద, అనురాధ నక్షత్రం వారి పేరు మీద మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతక బలానికి. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి వెళ్ళిపోవాలంటే మాత్రం వారు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం కులదేవత ఆరాధన చేయాలి, షిరిడీ సాయిబాబా సందర్శనం చేయాలి, అలాగే ఆంజనేయ స్వామి పూజ చేయాలి, ఎండాపై కపిరాజు లక్ష్మీనరసింహస్వామి పూజ చేయాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం స్వచ్ఛమైన వెండి ధరించడం చాలా వరకు మంచిది. బంగారం అచ్చుబాటు ఉండదు వీరి జాతక బలానికి. సత్సంతానం నుంచి మంచిగా ఉంటుంది. సత్సంతానం అంటే మనవళ్ళు కావచ్చు, మనవడు కావచ్చు, కొడుకు కావచ్చు, కొడుకు బిడ్డలు కావచ్చు, బిడ్డ బిడ్డలు కావచ్చు, వారి నుంచి మంచిగా ఉంటుంది. అన్నదమ్ములది మాట సాయం ఉంటుంది కానీ చేయి సాయం అయితే ఉండదు. కానీ ముఖ్యంగా మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ కులదేవత ఆరాధన ఉంటే తప్పకుండా చేయాలండి. అలాగే కొన్ని శుభకార్యాలు వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. అనుకున్నది అనుకున్నట్టు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా గాడిద బరువు ఉతికేటోనికి వచ్చిందన్నట్టు ఏ ఇతరుల బాధలు వీరి మీద కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల సమస్యలు వీరి మీద కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా తీరిపోతాయి వీరి పేరు మీద అని పేరు ప్రఖ్యాతులు చాలా వరకు మంచిగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది, పురుషులకు అనుకూలంగా ఉండదు. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మీదేవిని పూజ చేయడం చాలా వరకు మంచిది. సరస్వతి యోగం కూడా కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం గాయత్రి మాత దర్శనం కూడా చేయడం చాలా వరకు మంచిది. అలాగే తుల్జాపూర్ భవాని పూజ చేయడం కూడా మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి.
మొత్తం ఆరు గవ్వలు పడ్డాయండి ఇప్పటి వరకు అయితే. మూడు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. మొత్తం తొమ్మిది గవ్వలు పడ్డాయి. వీరికి సంఖ్య లక్కీ సంఖ్య తొమ్మిది అండి. భూమి నుంచి బాగుపడే అవకాశం ఉంది. భూమి అంటే కొన్న భూమి కావచ్చు, అమ్మిన భూమి కావచ్చు, లేదా మాత్రం రియల్ ఎస్టేట్ రంగంది కావచ్చు, వ్యవసాయ రంగంది కావచ్చు, తోటలది కావచ్చు, తాత ముత్తాతలు ఇచ్చింది కావచ్చు, లేదా అనుకోకుండా వచ్చింది కావచ్చు. అనుకోకుండా అయితే రాదు, ఇస్తే గవర్నమెంట్ ఇస్తే కొంచెం ల్యాండ్ ఇస్తారు అంతే తప్ప ఎక్కువ ఏమి ఇయ్యరు. ఆ ల్యాండ్ కూడా ఇస్తలేరు ఈ కాలంలో, కట్టుకో తర్వాత చూద్దాం అనుకుంటారు. కానీ మాత్రం గవర్నమెంట్ ల్యాండ్ కూడా తినే యోగం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరి గత కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం ఆరోగ్య బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు, ఉదారానికి సంబంధించిన బాధలు, కడుపుకు సంబంధించిన బాధలు, నరానికి సంబంధించిన బాధలు, అలాగే కీళ్ళకు సంబంధించిన బాధలు, అలాగే మాత్రం మెడ నరాలకు సంబంధించిన ఇబ్బందులు, అలాగే ఒక నరాలకు సంబంధించిన ఇబ్బందులు, ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి జాతక బలంలో మాత్రం తినే కాడ తాగే కాడ చాలా జాగ్రత్తగా ఉండాలని, టైం టేబుల్ ప్రకారం తినడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా ఇరవై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వరకు ఇబ్బందులు తప్పవండి. నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి ఎక్కడ పోయినా మాత్రం అన్నం వీరికి వరిస్తుంది. వీరికి ఎన్ని రకాల ఇబ్బందులు వస్తాయో, ఎనిమిది అష్టదిగ్బంధం వచ్చినా కూడా మాత్రం అష్టదిక్కుల నుంచి మాత్రం అష్టదిక్పాలకు దిక్పాలకులు వీళ్ళకు కాపాడే అవకాశం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.